Praise lord అందరికీ. కోరాహు కుమారులు రాసిన కీర్తన 47:2 వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ కోరాహు కుమారులు తమ జీవితంలో జరిగిన అనుభవాల్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవాతి దేవుణ్ణి గణపరుస్తూ ఉన్నారు. ఆయన మహారాజుగా ఉన్నాడు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మనకి మహారాజుగా, ఆయనది అంతం లేని రాజ్యం. ఈ లోక రాజ్యాల్లాగా కాదు. ఈ లోక రాజులు, ఈ లోక రాజ్యాలన్నీ అంతమవుతాయి, కానీ ఆయనది అంతం లేని రాజ్యం. కనుక మనం ఏ ప్రతి దానికి, ప్రతి అవసరతకి, ఏ సమస్య అయితే ఉందో, ఏదైతే మనకి కావాలో అవన్నీ మనం మహారాజుకు తెలియజేస్తే ఆయన ప్రతి ఒక్క దానికి సమాధానం దయచేస్తాడు, కడ వరకు మనల్ని నడిపిస్తాడు. కనుక ఆయన మనకి మహారాజై ఉండి తన రాజ్యంలో మనల్ని అందరినీ ఆయన చేర్చుకును గాక. ఆమేన్.